Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ దాల్ రైస్ చేస్తున్నా. అందరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నా స్టైల్లో నేను చూపెడుతున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒక కటోరీ రైస్ తీసుకున్నా, దాంట్లోనే హాఫ్ కటోరీ పెసరపప్పు తీసుకున్నా. మనం కందిపప్పు కూడా వేయచ్చు, అన్ని పప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పుతో చాలా బాగుంటుందని అవి రెండు కలిపి కడిగేసేసుకుంటున్నా. మంచిగా క్లీన్గా పప్పులు అన్న రైస్ గిట్లా కడిగి టూ టైమ్స్ కడిగి మంచి ఫ్రెష్ వాటర్ పోస్తున్నా. కొద్దిగానైతే వాటర్ పోయాలి, చాలా టేస్ట్ అవుతుంది. ఇంకా నేను దాంట్లో కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసుకుంటున్నా, ఆయిల్ కూడా పోసుకున్నా. ఇంకా మనం కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, అన్ని పప్పులు కలిపి కూడా చేసుకోవచ్చు దాల్ రైస్. ఇంకా నేనైతే స్టవ్ పైన పెట్టిన టూ విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా అంత లోపట నేను విజిల్ అంటే ఆవిరి పోయేదాకా నేను ఏం చేసినా కొద్దిగా బజ్జీలు వేసుకున్నా, కాంబినేషన్ బాగుంటది. కొద్దిగా పాపడాలు కూడా వేయించేసేసుకున్నా, చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఇంకా దాల్ రైస్ అయితే దాల్ అయితే ఉడికింది, పక్కకు పెట్టేసేసుకున్నా కదా. ఇంకా నేను పోపుకైతే స్టార్ట్ చేస్తున్నా. అదే కడాయిలో కొద్దిగా నేను జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా. వేసేసుకొని క్యారెట్, మనం వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, కొద్దిగా బఠానీ, క్యారెట్, టమాటో ఇంకా వేసేసుకుంటున్నా. చూడండి, కొద్దిగా ఎండిన మిర్చి కూడా వేసుకుంటున్నా. ప్లీజ్ అండి, నచ్చితే ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, చాలా బాగుంటది. ఇంకా నేను అందులో కొద్దిగా సాల్ట్ వేసినా కదా, ఇందులో కూడా రుచికి తగినంత సాల్ట్, కారము, పసుపు అయితే వేసేసుకున్నా. ఇవైతే బాగా ఉడికిపోయినాయి. ఇంక ఉడికినాక నేనైతే ఇంగువనైతే కంపల్సరీ, చాలా టేస్ట్ ఉంటుంది ఈ దాల్ రైస్లో ఇంగువ. ప్లీజ్ అండి, నా వీడియోస్ చూడండి, నా షార్ట్స్ చూడండి, బాగుంటాయి మీ షార్ట్ వీడియోస్ కూడా. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. ఇంకా చిన్న బఠానీ ఇంకా చాలా బాగుంటది. ఇంకా నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నా. నా స్టైల్లో చేస్తున్నా అండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టేసేసుకొని మధ్యలో నుండి చీరి వేసేసిన. ఇది పక్కకు పెట్టినాక నేను కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకున్నా. పప్పులా సూపర్ ఉంటుంది. ఇట్లా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను కొద్దిగా బీనీస్ కూడా కాంబినేషన్, దాల్ రైస్కి బీనీస్ కూడా కాంబినేషన్ కొద్దిగా కట్ చేసి ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా ఇదైతే ఉడికింది చూడండి, టూ విజిల్స్కే ఉడికిపోయింది. చాలా ఎదుగుతుందండి, ఎందుకంటే మనము వాటర్ పోస్తాం కదా, ఇప్పుడు అంత అయింది కదా, కుక్కర్ రెండు అవుతుంది దాల్ రైస్. ఎప్పుడు ఏ కర్రీస్ లేకపోయినా తొందరగా కావాలన్న పటాపట్ టూ మినిట్స్లో ఇది చేసేసుకోవాలి. మ్యాగీ కంటే తొందరగా ఫాస్ట్ అయిపోతుంది ఇది. ఇంకా నేనైతే మనం పోపు పెట్టిన దాంట్లో వేసుకొని వేడి నీళ్ళు పోయాలండి. ఎప్పుడైనా వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. చూడండి, నేను వేడి నీళ్ళు పోసి కలిపితే దాని రెండు అయింది చూడు, ఎదుగుతుంది, బాగా ఎదుగుతుంది, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా లంచ్లో కూడా ఏం కూరగాయలు లేకపోయినా సూపర్ ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి. ఇంకా నేనైతే దీంట్లో నెయ్యి అయితే కంపల్సరీ వాటర్ పోసి స్టవ్ పైన పెట్టిన కదా, ఇంకా నెయ్యి అయితే వేసేసుకున్నా.
అద్రిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, నా మాట విని, సూపర్ ఉంటుంది. అందరు తింటారు కానీ ఇట్లా పెసరపప్పుతోనైతే నేను చేసిన. ఇంకా గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా చూడండి. కాంబినేషన్ బజ్జీ ఇంకా పాపడ్, బీనీస్. నాకైతే ఎక్కువ ఇష్టం పచ్చిమిర్చి దూరగా ఫ్రై చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని తింటా, నాకు అట్లా చాలా ఇష్టం. ఇంకా స్టార్ట్ చేస్తున్నా టేస్ట్ చేయడం. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంది, నిజం చెప్తున్నా, చాలా బాగుంది. ప్లీజ్ అండి, ఇలానే నా వీడియోస్ వాచ్ చేయండి, షార్ట్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి Rudhra Abhiruchi ఛానల్ని. అందరికీ బాయ్ అండి, మీరు కూడా ట్రై చేయండి ఆలు బజ్జీ. బాయ్.